ఉదయగిరి నియోజకవర్గం వరికుంటపాడు మండలంలోని పెద్దిరెడ్డిపల్లి గ్రామంలో జరుగుతున్న శ్రీ అంకాలమ్మ శిలాప్రతిష్ఠ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన దేవాదాయ శాఖ మంత్రి Anam Ramanarayana Reddy, MP Vemireddy Prabhakar Reddy, MLA Kakarla Suresh, Kanigiri MLA Ugra Narasimha Reddy, ఎమ్మెల్సీలు బీద రవిచంద్ర, కంచర్ల శ్రీకాంత్లకు ఆలయ కమిటీ సభ్యులు ఘనస్వాగతం పలికారు. శ్రీ అంకాలమ్మ జీర్ణోద్ధరణ మహాకుంభాభిషేకం ఉత్సవం భక్తి శ్రద్ధలతో నిర్వహించబడింది. స్థానికులు పెద్ద ఎత్తున హాజరై అమ్మవారి కృప కోరి పూజల్లో పాల్గొన్నారు. ఆలయ ప్రాంగణం మంత్రోచ్చారణలతో మారుమ్రోగింది. పండితులు శాస్త్రోక్తంగా పూర్ణ కుంభాభిషేకాన్ని నిర్వహించగా ప్రత్యేక హోమాలు, పూజలతో అమ్మవారిని ఆరాధించారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం మాట్లాడుతూ ఆలయ అభివృద్ధికి తమ పూర్తి సహకారం అందిస్తామని ఈ సందర్భంగా నేతలు హామీ ఇచ్చారు. భక్తుల సౌకర్యార్థం మరిన్ని అభివృద్ధి పనులు చేపట్టనున్నట్లు వెల్లడించారు. ఆధ్యాత్మికతో పాటు భక్తి సాంప్రదాయాలకు ఇది గొప్ప ఉదాహరణగా నిలిచింది. ఆలయ జీర్ణోద్ధరణలో పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొన్నారు.
ఒక మహత్తరమైనటువంటి దినం. నెల్లూరు అటు ప్రకాశం రెండు జిల్లాల మధ్య వరికుంటపాడు మండలంలో అంకాలమ్మ తల్లి ఆలయ ప్రారంభోత్సవానికి పార్లమెంటు సభ్యులైనటువంటి పెద్దలు ప్రభాకర్ రెడ్డి గారు, గౌరవ శాసన మండలి సభ్యులు శ్రీకాంత్ గారు, రవిచంద్ర గారు, స్థానిక శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ గారు అందరితోటి కలిసి మేమందరం ఇక్కడికి రావడం జరిగింది. ఇది ఒక మహత్తరమైనటువంటి దినం. ఈ గ్రామంలో అనేక మంది బయట ప్రాంతాలకు వెళ్ళి వ్యాపారాలు చేసుకుంటూ అక్కడ సంపాదించినటువంటి దానిలో కొంత భాగం తమ స్వగ్రామంలో తమకు నీడనిచ్చి భవిష్యత్తునిచ్చినటువంటి అంకాలమ్మ తల్లి యొక్క ఆలయాన్ని పూర్వ వైభవానికి తీసుకురావాలని వారందరూ కలిసి సంకల్పించినటువంటి ఈ యొక్క సందర్భాన్ని మరి ఎవరూ కూడా మర్చిపోలేము. వారందరికీ కూడా ఆ తల్లి యొక్క దీవెనలు, ఆశీస్సులు, వారి కుటుంబాలకి అమ్మవారి దీవెనలు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ ఆలయ ప్రారంభోత్సవానికి వచ్చినటువంటి సందర్భంలో ఇక్కడ కొన్ని కార్యక్రమాలు కావాలని, ఇది ప్రస్తుతం నెల్లూరు జిల్లాలోని ఉదయగిరి నియోజకవర్గంలో ఉంది కాబట్టి మా సురేష్ శాసనసభ్యుడిగా ఆయన ప్రతిపాదనలు ఏమున్నా సరే అటు ప్రభుత్వం నుంచి ఇటు జిల్లా అధికార యంత్రాంగం నుంచి నిధులు సమకూర్చి వాళ్లకు తోడుగా మేము కూడా సహకరించడానికి ఇవాళ మాట్లాడుకోవడం జరిగింది. సురేష్ గారు వారిచ్చేటువంటి మహజర్ ఏదైతే ఉందో, ఏవి కావాలని కోరుతారో, ఈ ఆలయ నిర్మాణ దాతలు కూడా ఏమి కావాలని కోరుతారో దానికి తగ్గట్టుగా మేము అన్ని ఏర్పాట్లు చేస్తామని చెప్పి రాబోయేటువంటి కొద్ది కాలంలోనే ఈ యొక్క మంజూరులు ప్రభుత్వం నుంచి జిల్లా అధికారుల దగ్గర నుంచి ఇప్పించడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అంకాళమ్మ తల్లి యొక్క ఆశీస్సులు ఇవాళ ఎన్డీఏ కూటమి నాయకుడైనటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి సంపూర్ణంగా ఆ తల్లి యొక్క దీవెనలు ఉండాలని, ఈ రాష్ట్రం సకల సంపదలతోటి ముందుకు సాగి సకల అరిష్టాలను హరించి ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా సంక్షేమ అభివృద్ధి ఫలాలని ఈ రాష్ట్ర ప్రజానీకానికి అందించే విధంగా ఆ తల్లి మమ్మల్ని అందరినీ ఆశీర్వదించి ముందుకు నడపాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి విశ్వసాయి జేఈఈ టాపర్ ప్రోగ్రామ్. ఎన్ఐటి లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది విశ్వసాయి JEE Stars Elite batch. The salient features of JEE Stars Elite batch: కేవలం 36 మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ.
ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions, maths, physics, కెమిస్ట్రీలలో 10,000కు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length JEE advanced mock test. 2025-26 సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Vishwasai educational society, Nellore, Tirupati.